నమస్కారం. ఈ రోజు మనం వరలక్ష్మీ వ్రతం గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ వ్రతమేంటి, ఎందుకు చేస్తారు, దీని వెనుక ఉన్న కథలు ఏంటి, ఇవన్నీ వివరంగా చూద్దాం. ముఖ్యంగా వివాహిత మహిళలకు ఎందుకంత ముఖ్యమంటారో చూద్దాం. ఈ వరలక్ష్మీ వ్రతం అంటే లక్ష్మీదేవికే చేసే ఒక పవిత్రమైన పూజ. అయితే ఇక్కడ లక్ష్మీదేవిని వరలక్ష్మీ రూపంలో కొలుస్తాం. అంటే వరాలు ఇచ్చే తల్లి అన్మాట. ముఖ్యంగా ఇది వివాహిత స్త్రీలు చేస్తారు. తమ కుటుంబం సుఖసంతోషాలతో, సంపదలతో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు చేస్తారు. వరలక్ష్మీ వ్రతం సాధారణంగా శ్రావణమాసంలో వస్తుంది. అంటే జూలై ఆగస్టు మధ్యలో, అందులోనూ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఇది చాలా ప్రసిద్ధి. దీని వెనుక పురాణ కథలు ఉన్నాయి. Charumathi కథే అత్యంత ప్రచారం పొందింది. ఈ కథే Skanda Purana లో వస్తుంది. మగధ దేశంలో Charumathi అనే ఒక ఉత్తమురాలు ఉండేదట. ఆమె చాలా భక్తిపరురాలు. ఆమె భక్తికి మెచ్చి లక్ష్మీదేవియే స్వయంగా ఆమె కల్లో కనిపించిందట. కనిపించి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు తన్ను పూజించమని చెప్పిందట. ఆమె అలాగే ఒక కలశం ఏర్పాటు చేసి ఇరుగుపొరుగు వాళ్లందర్నీ పిలిచి భక్తితో పూజ చేసింది. అప్పుడు Lakshmi Devi ప్రత్యక్షమై అక్కడున్నవాళ్లందరికీ సంపద, ఆరోగ్యం, శాంతి ఇలా అన్నీ ప్రసాదించిందని కథ. అంటే చూడండి, దేవుడే స్వయంగా ఎలా చెయ్యాలో చెప్పడం, అది దీని ప్రత్యేకత. ఇదే Skanda Purana లో శివుడు పార్వతీదేవి మధ్య జరిగిన సంభాషణ కూడా ఉంది. పార్వతీదేవి అడుగుతుందట, స్వామి, ఇంత మంచివాళ్లు, సద్గుణవంతులైన స్త్రీలు కూడా కొన్నిసార్లు ఎందుకు కష్టాలు పడుతున్నారు అని. అప్పుడు శివుడు ఈ వరలక్ష్మీ వ్రతం గురించి చెప్పాడట. ఈ వ్రతం చేయమని చెప్పు, దీనివల్ల Lakshmi Devi ప్రసన్నురాలై వారి కష్టాలు తీరుస్తుంది, సర్వశుభాలు కలుగుతాయి అని బదులిస్తాడు. అంటే కష్టాలను దాటడానికి ఇదొక దైవిక మార్గంగా సూచించబడిందనమాట. లక్ష్మీదేవికి ఎనిమిది రూపాలు ఉంటాయని కూడా అంటారు కదా, అష్టలక్ష్ములు అని. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా ఎనిమిది రూపాలు. మరి ఈ వ్రతానికి ఆ అష్టలక్ష్ములకు ఏమైనా సంబంధం ఉందా అంటే ఉంది. వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల ఈ ఎనిమిది మంది లక్ష్మీ దేవతల అనుగ్రహం ఒకేసారి లభిస్తుందని గట్టి నమ్మకం. అందుకే ఇది కేవలం డబ్బు గురించే కాదు, ధైర్యం, సంతానం, విజయం, జ్ఞానం ఇలా అన్నీ కోరుకునే పూజ. అంటే ఒకే పూజతో ఇన్ని రకాల ఆశీస్సులన్మాట. అంతేకాదు, భవిష్యపురాణం ఏం చెప్తోందంటే, ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేస్తే ఒక స్త్రీ తన తలరాతను, అంటే కర్మను కూడా మార్చుకోగలదట.
వ్రతంలో కడతారు కదా ఒక పవిత్రమైన దారం, రక్ష అని. అది కట్టుకున్న వాళ్లని, వాళ్ల కుటుంబాన్ని రోగాల నుండి, పేదరికం నుండి, దిష్టి నుండి కాపాడుతుందని విశ్వాసం. అసలు ఈ సమయానికి ఎందుకంత ప్రాధాన్యత అంటే, Shravana Masam శుక్రవారం, అది కూడా పౌర్ణమి ముందు వచ్చేది, తరచుగా రెండో శుక్రవారం అంటారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, జ్యోతిష్యపరంగా చూస్తే శుక్రవారం అంటే శుక్రుడు రోజు. శుక్రుడు సంపదకు, ప్రేమకు, లగ్జరీకి అధిపతి కదా. అలాగే Shravana Masam అంటే శ్రవణ నక్షత్రం అధిపతి విష్ణువు, Lakshmi Devi భర్త. ఈ కలయిక ముఖ్యంగా పౌర్ణమికి దగ్గరగా ఉండటం వల్ల Lakshmi Devi శక్తి చాలా అధికంగా ఉంటుందని భావిస్తారు. ఇకపోతే మొదటి శుక్రవారం కొన్నిసార్లు అమావాస్యకు దగ్గరగా ఉండొచ్చు. దాన్ని కొందరు అంత శుభంగా భావించరు. రెండో శుక్రవారం పౌర్ణమికి దగ్గరగా మరింత స్థిరంగా, శక్తివంతంగా ఉంటుందని, అందుకే ఆ రోజు ఎక్కువగా ఆచరిస్తారు. ఇదొక రకంగా గ్రహాల, ఋతువుల, చంద్రుడి శక్తుల కలయిక సమయం అనుకోవచ్చు. ముగింపుగా ఒక్క మాట చెప్పాలంటే, వరలక్ష్మీ వ్రతం అనేది ఏదో ఒకరోజు చేసుకునే పండగ మాత్రమే కాదు. దీనికి పురాణాల్లో బలమైన మూలాలు ఉన్నాయి. ఇదొక శక్తివంతమైన పురాతన సంప్రదాయం. ఒక స్త్రీ తన స్వచ్ఛమైన భక్తితో తన కుటుంబాన్ని రక్షించి, పోషించి, ఉన్నతికి తీసుకువచ్చే ఆ దైవిక స్త్రీ శక్తిని మనం ఇందులో చూస్తాం. దాన్ని గౌరవిస్తాం. వ్రతం చేసే ఆ సమయంలో ఆ స్త్రీయే లక్ష్మీ స్వరూపంగా మారుతుందని ఒక భావన.